నమస్కారాలు. ఇవాళ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటనేది సర్పంచ్ గారు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో కాపవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటిలో పదకొండు పాయింట్ తొమ్మిది ఎనిమిది సెంట్ల భూమిలో ప్రభుత్వం చెత్త నుంచి విద్యుత్ తయారీ ప్లాంటు ఏర్పాటు చేయాలని సంకల్పించడం జరిగింది. దానికి సంబంధించి ఇటీవల కాలంలో కాపవరం గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం, గ్రామ సభలో గ్రామస్తులందరూ ఏకస్తులై దాన్ని వ్యతిరేకించడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో ఈ గ్రామంలో దాదాపుగా రెండు మూడు వందల మంది ఈ గ్రామంలో గ్రామ సభ కూడా నిర్వహించి, ఎందువలన అంటే ఈ గ్రామానికి అతి సమీపం, అంటే పావు కిలోమీటర్ కూడా లేదు ఆ స్థలం. ఈ గ్రామ సరిహద్దుకి పావు కిలోమీటర్ దూరంలో ఉన్న స్థలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఈ గ్రామానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని చర్చించడానికి మా ఊర్లో కూడా గ్రామ సభ ఏర్పాటు చెయ్యమని దాదాపుగా రెండు మూడు వందల మంది సంతకాలు చేసి పంచాయతీ అధికారులకి విజ్ఞాపన పెట్టడం, వారి విజ్ఞాపనని పరిశీలించి అధికారులు ఇవాళ ఇక్కడ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సర్పంచ్ గారి అధ్యక్షతన ఈ విషయం పైన చర్చించడం కోసం ప్రత్యేక గ్రామ సభ ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గారు మీ అభిప్రాయం అడిగినప్పుడు ఇక్కడ కూడా అందరూ ఏకస్తులై ఆ ప్లాంట్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నామని మీ అందరూ చెప్పడం జరిగింది. దానికి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఈ గ్రామం యొక్క పరిస్థితి, ఈ గ్రామంలో ఏ విధంగా వివిధ రకాల పరిశ్రమలు ఏర్పాటు చేయడం వలన జరుగుతున్న నష్టాలు, ఆ పరిశ్రమల ఏర్పాటుకి మూల కారకులు, ఇవన్నీ సుబ్బారెడ్డి గారు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత పడాలరాము గారు కూడా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి సంబంధించిన విషయాలన్నీ తెలియజేయడం జరిగింది. అందువల్ల నేను ఆ విషయాల జోలికి పోవడం లేదు. ఇప్పుడున్న ప్రస్తుత సమస్య చెత్త నుంచి విద్యుత్ తయారు చేయడం అనేది మనకు ఆమోదయోగ్యమా కాదా అనేది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా రాష్ట్రంలో ఆరు చోట్ల ఇటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేసి మున్సిపాలిటీల్లో, గ్రామ పంచాయతీల్లో, ఆ పరిసరాల్లో ఉన్న చెత్తనంతా అక్కడ వినియోగించి విద్యుత్ తయారీ చేయడం ద్వారా ఆ గ్రామ పంచాయతీల్లో, ఆ మున్సిపాలిటీలో చెత్తను తొలగించాలి, తద్వారా పరిశుభ్రమైన వాతావరణం ఏర్పాటు చేయాలని ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ మిగిలిన చోట్లకి ఇక్కడికే ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అంటే, ఈ బలభద్రపురం గ్రామంలో ఇప్పటికే K P R industries fertiliser and pesticides ఏదైతే తయారవుతా ఉందో ఫార్ములేషన్ యూనిట్, దానివల్ల సమీపంలో నల్లమిల్లి గ్రామంలో ఉన్న కేపీఆర్ ఇండస్ట్రీస్ అక్కడ కొన్ని పెస్టిసైడ్స్ తయారీ, అదేవిధంగా ఫార్ములేషన్ యూనిట్ ఉండడం వల్ల ఈ గ్రామ పరిధిలోనే గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఉండి అక్కడ కొన్ని రకాలైన కెమికల్స్ తయారవడం, దానివల్ల ఇవాళ గ్రౌండ్ వాటర్ తగ్గుతూ ఉందనేది రైతులందరూ ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈనాడు మాస్టర్ వారు మరి విలేకరిగా ఉన్నారు, పత్రికా ప్రతినిధిగా ఉన్నారు. వారు కూడా నిన్న స్వయంగా చెప్పడం జరిగింది, వారికి సంబంధించిన భూమిలో గ్రౌండ్ వాటర్ టేబుల్ పడిపోయిందని చెప్తా ఉన్నారు. ఈ విధమైన కంప్లైంట్స్ గ్రామంలో రావడం, ముఖ్యంగా ఈ గ్రామంలో అనేక మంది క్యాన్సర్ బారిన పరిస్థితిని గత మూడు సంవత్సరాలుగా మేము గ్రామంలో వ్యక్తులు కూడా దీని గురించి మాకు ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది, ఈ గ్రామంలో క్యాన్సర్ కేసులు ఎక్కువ ఉన్నాయని. ఈ ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల అనపర్తి కానీ, కొమరపాలెం కానీ, పందలపాక కానీ, రాయవరం కానీ, ఇటు బిక్కవోలు కానీ అనేక మంది వైద్యులు ఉన్నారు. ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ నిర్వహిస్తున్న వైద్యులు ఉన్నారు. వారందరితో కూడా వివిధ సందర్భాల్లో మాట్లాడినప్పుడు బలభద్రపురం నుంచి వచ్చిన కేసుల్లో ఎక్కువ క్యాన్సర్ కేసులు నమోదవుతా ఉన్నాయని వారు కూడా చెప్పడం జరిగింది. మరి వారందరూ ప్రాక్టీస్ చేస్తూ వైద్య నిర్ధారణ, వైద్య పరీక్షలు చేస్తూ రోగ నిర్ధారణ చేస్తున్న వ్యక్తులు. వారి మాటను కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత నేను ఈ అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం, ఆ తదుపరి జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించారు. గ్రామంలో ఒక విధమైన తప్పుడు ప్రచారం చేసి ఒక భయానక వాతావరణం వైఎస్ఆర్సీపీ సృష్టించింది. ఇందాక సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా భూమి రేట్లు తగ్గిపోతా ఉన్నాయి, అమ్మాయిల్ని పెళ్లి చేసుకోరు, లేకపోతే ఆడపిల్లల్ని గ్రామానికి ఇవ్వరు అటువంటి ప్రచారాలు చేశారు. వారందరికీ నేను ప్రశ్నించేది, మీకు ఆస్తి ముఖ్యమా, ఆరోగ్యం ముఖ్యమా?
ఎంత ఆశ ఉన్నా, కోట్ల ఆశ ఉన్నా ఆరోగ్యం లేకుండా ఎవరైనా ఆరు అనారోగ్యం బారిన పడి మరణిస్తే పరిస్థితి ఏమిటి? ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఏ విధమైన పరిస్థితి ఏర్పడుతుంది అనేది అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో గ్రామానికి ఒక భద్రత ఇవ్వాలి, ఆరోగ్య భద్రత ఇవ్వాలని నేను చేశాను ప్రయత్నం. మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. అందరూ పరీక్షలు చేయించుకుంటే ఎవరికైనా ఇందాక రాము గారు చెప్పినట్టుగా ప్రాథమిక దశలో రోగం ఉంటే దాన్ని నివారించుకోవచ్చు. ప్రాథమిక దశ దాటి మలి దశలోకి వెళితే నివారించడం కష్టం. అందువల్ల ప్రతి ఒక్కరూ టెస్టులు చేయించుకునే దిశగా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఏర్పడిన తర్వాత, ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత ఆ ముడి సరుకులు తీసుకెళ్ళడానికి లేదు ఫ్యాక్టరీలో ఉత్పత్తి అయిన ప్రోడక్ట్ను బయటకు తీసుకెళ్ళడానికి అనేక వందల లారీలు ఈ గ్రామంలో తిరుగుతూ ఉన్నాయి. గ్రామంలో వాయు కాలుష్యం వాయు కాలుష్యం వచ్చింది, శబ్ద కాలుష్యం వచ్చింది. దానివల్ల మీరంతా ఇబ్బంది పడతా ఉన్నారు. అనేక మార్లు ఇందాక సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా సాల్ట్ తీసుకెళ్ళిపోతూ ఉంటే మీరు అందరూ గొడవ చేశారు. ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో ఏదైతే ఒక ఫ్యాక్టరీ గురించి కూడా సుబ్బారెడ్డి గారు ఉదహరించారు, ఆ రోజు ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. ఇవాళ ఇక్కడ కేపీఆర్ ఫెర్టిలైజర్స్ వల్ల నష్టం జరుగుతుంది, నల్లమిల్లిలో ఉన్న కేపీఆర్ ఫెర్టిలైజర్స్ వల్ల నష్టం జరుగుతుంది. మరలా ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెడితే ఈ చుట్టుపక్కల మున్సిపాలిటీల నుంచి కానీ గ్రామ పంచాయతీ పరిధిలో నుంచి అనేక వాహనాలు ఇక్కడికి వస్తే ఇప్పుడున్న వాహనాలకు అదనంగా మరిన్ని వాహనాలు, వందలాది వాహనాలు గ్రామంలో ప్రవేశిస్తే గ్రామంలో ఒక భయానక వాతావరణంతో పాటు కాలుష్యం కూడా ఏర్పడుతుంది. అందువల్ల ఈ గ్రామంలో ఈ ఫ్యాక్టరీ పెట్టడం కుదరదు అనేది నేను ఆ రోజు స్పందించడం జరిగింది. దానికి పాపం మాజీ ఎమ్మెల్యే గారు సోలో వీడియోలు ఆయన అన్ని. దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే ప్రజల మధ్యకి రారు, పాత్రికేయుల మధ్యకి రారు. ఒక సోలో వీడియో రిహార్సల్స్ వేసి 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 ఫైనల్ టేక్ ఒకటి తీసి రిలీజ్ చేస్తారు, ఎడిటింగ్లు చేసుకొని. అలా చేసింది ఒకటి ఆయన చెప్తా ఉన్నారు, మీరు పిల్లి మొగ్గలేస్తా ఉన్నారు అని నన్ను ప్రశ్నించారు ఈ రోజునే ఈ ఫ్యాక్టరీ విషయంలో. ఇవాళ నేను సూటిగా మీ అందరి పరిముఖంలో ఒకే ఒక్క ప్రశ్న వేస్తా. కాపవరంలో గ్రామ సభ జరిగింది. గ్రామ సభకు అధ్యక్షత వహించాల్సిన వ్యక్తి ఎవరు? గ్రామ పంచాయతీ సర్పంచ్. ఆ రోజు వైఎస్ఆర్సీపీకి చెందిన గ్రామ పంచాయతీ సర్పంచ్ సత్యంశెట్టి వెంకటరమణ గారు కాపవరం గ్రామ సభకి ఎందుకు హాజరవ్వలేదు అని అడుగుతా ఉన్నా.
ప్రజలందరూ హాజరై వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తే ఆ రోజు కూడా ఎక్కడలాగే ముగ్గురు నలుగురు గ్రామ పంచాయతీ సభ్యులు మాత్రమే వచ్చి అభిప్రాయం చెప్పారు. మిగిలిన సభ్యులు గైర్హాజరయ్యారు, వైఎస్ఆర్సీపీ సభ్యులు. ప్రజాభిప్రాయ సేకరణ గ్రామ సభ జరుగుతూ ఉంటే ఎందుకు గైర్హాజరయ్యారు? మీ పార్టీ సభ్యులు గైర్హాజరైతే మీరు బాధ్యత వహించరా అని అడుగుతా ఉన్నా సూర్యనారాయణ రెడ్డి గారిని. మరి ఇక్కడ ఇవాళ బలభద్రపురంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ సభ జరుగుతూ ఉంది. ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరయ్యారు వైఎస్ఆర్సీపీకి. సభ్యుల సుజాత గారు, వారు మొన్న ఎంపీపీ అభ్యర్థి. అదేవిధంగా మేడపాటి ఆనందరెడ్డి గారు, వారిద్దరూ ఎందుకు రాలేదు ఈ గ్రామ సభకి, వచ్చి వారు ఎందుకు అభిప్రాయం చెప్పకూడదు అని అడుగుతా ఉన్నా. మరి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ప్రజాభిప్రాయ సేకరణ పెట్టిన రోజు వీళ్ళందరూ ఎగేసుకుంటూ వచ్చి అక్కడ కావాలి కావాలి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కావాలని ఎందుకు నినదించారు? ఇవాళ ఇక్కడ ఎందుకు వద్దు అని చెప్పలేరు? అంటే పిల్లి మొగ్గలు వేసేది మీరా నేనా అని అడుగుతా ఉన్నా సూర్యనారాయణ రెడ్డి గారు. మీరేమో మీరు కూడా రావచ్చు, ఇవాళ గ్రామ సభకు రావచ్చు. కాపురంలో జరిగిన గ్రామ సభ ఆంక్షలు విధించే పరిస్థితి లేదు. ఎవరైనా వచ్చి స్వేచ్ఛగా వారి అభిప్రాయం చెప్పవచ్చు. ఒక మాజీ ప్రజాప్రతినిధిగా మీరు వచ్చి ఈ గ్రామ సభలో చెప్పే అవకాశం ఉంది. ఈ రెండు అవకాశాలు మీరు ఎందుకు వినియోగించుకోలేదని అడుగుతా ఉన్నా. మీ పార్టీ తరఫున ఉన్న ప్రజాప్రతినిధులు ఎందుకు రావడం లేదని అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా నేను ఇప్పుడు చెప్పిన అంశాలని దృష్టిలో పెట్టుకుని పిల్లి మొగ్గలేసేది మీరా నేనా అని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎక్కడో కూర్చొని సోలో వీడియోలు రిలీజ్ చేయడం కాదు, ప్రజల మధ్యకి రమ్మని డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రజల మధ్యలో చర్చించడానికి రమ్మని సిద్ధంగా ఉండమని డిమాండ్ చేస్తా ఉన్నా. గ్రాసిమ్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి ముడుపులు ముట్టింది మీకా నాకా? మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా మీరు ఎన్ని అవమానాలకు గురి చేసినా, ఎన్ని ఆంక్షలు విధించినా ఆ రోజు గ్రాసిమ్ ఇండస్ట్రీ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అభిప్రాయం స్పష్టంగా చెప్పా. మాడమోహన్ చెప్పినట్టుగా ఆ రోజు అంశాల వారీగా సల్ఫ్యూరిక్ యాసిడ్ వల్ల ఎటువంటి నష్టాలు వస్తున్నాయి, కాస్టిక్ సోడా వల్ల ఎటువంటి నష్టాలు వస్తాయి, గ్రౌండ్ వాటర్ ఏ విధంగా తగ్గుతుంది, గోదావరి వాటర్ డ్రా చేస్తే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు, అన్ని అంశాలని నేను స్పృశించి మాట్లాడా ఆ రోజు. ఆ రోజు మీరు మాట్లాడింది ఏంటి గ్రామ సభలో? పొల్యూషన్ పొల్యూషన్ అంటాడు రామకృష్ణారెడ్డి, చిమ్నీలోంచి పొగొస్తుందా చూసి మాట్లాడమన్నారు. అంటే అటువంటి పరిజ్ఞానం ఉన్న మీరు మీతో ఎవరు మాట్లాడగలరు? చిమ్నీలోంచి పొగొస్తేనే కాలుష్యం అనుకునే అజ్ఞాని డాక్టర్ డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి, మెడికల్గా ముప్పై ఐదు సంవత్సరాల ప్రాక్టీషనర్గా అనుభవం, పీజీ చదివారు.
ఎక్కడికి పోయింది అనుభవం, ఆ పరిజ్ఞానం? ఇవాళ కనీసం వాయు కాలుష్యం అంటే తెలీదు, జల కాలుష్యం అంటే తెలీదు, గ్రౌండ్ వాటర్ ఏ విధంగా నష్టపోతామో తెలీదు. పలుకుతూ ఉంటాడు. మరి ఈయన ఎవరితో పోల్చాలో నాకైతే అర్థం కావట్లే. యథారాజా తథాప్రజ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతే ఈయన ఫాలో అవుతున్నాడు ఈ సోలో వీడియోలతో. ఇవాళ నేను పాటుపడేది మీ అందరి కోసం. ఈ గ్రామం ఆరోగ్యంగా ఉండాలి, కాలుష్యరహితంగా ఉండాలి. ఇప్పటికి వచ్చిన పరిశ్రమలు చాలు, ఇంతకు మించి మరలా మరలా పరిశ్రమలు వస్తే ఈ గ్రామాన్ని ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది మనకు వద్దు. అందుకోసం నేను దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. నేను ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళా. ఇవాళ ఆల్రెడీ కాపురంలో జరిగిన గ్రామ సభ విషయం కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఇవాళ ఇక్కడ జరుగుతున్న గ్రామ సభ విషయం కూడా కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్తారు. ప్రభుత్వం ఆ ప్రతిపాదన విరమించుకునే వరకు నేను మీ పక్షాన ఉంటాను అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను సూర్యనారాయణ రెడ్డి గారి లాగా కేపీఆర్ ఉద్యమం జరుగుతుంటే అక్కడ బాధితులు ఇక్కడ ఉద్యమం దగ్గరికి వస్తున్నారా అంటే వాళ్ళతో నేను పడలేను, నేను రాలేను అని చెప్పే వ్యక్తిని కాదు. దేనికైనా ఎదురెడ్డి పోరాడతా, ప్రజల పక్షాన్ని ఉంటా. నేను ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, నేను ఎల్లప్పుడూ ప్రజల పక్షమే అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ ఉన్న సమస్య వేరు. ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో కార్యక్రమం చేపట్టింది. అది స్థానిక పరిస్థితులను బట్టి ఇక్కడ అననుకూలంగా ఉంది. ఆ అననుకూల పరిస్థితిని నేను ఇవాళ ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ ఆ పరిశ్రమ వైద్యులు, మీ అబ్బాయి వైద్యులు, మీకు బాధ్యత అనేది ఉంటే, ఈ గ్రామంలో ఆరోగ్య పరిస్థితుల పట్ల ఆందోళన అనేది ఉంటే, మీకు నకిలీ మందుల పట్ల ఉన్న శ్రద్ధ కాకుండా ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉంటే, ఈ గ్రామంలో అనారోగ్య పరిస్థితులు పోగొట్టి ఆరోగ్య పరిస్థితులు పునరుద్ధరించడం కోసం మేము చేసే ప్రయత్నానికి సహకరించమని ఈ సందర్భంగా మీ అందరి పరిముఖంగా ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన ఒక వైద్యుడిగా ఆయనకు ఒక బాధ్యత ఉంది. ఇవాళ గ్రాసిమ్ వారి దయతో అత్యంత అధునాతమైన గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ కట్టుకున్నది ఎవరండి రాజమండ్రిలో? ఇవాళ ఎన్నికల ఖర్చు దాదాపు ఇరవై కోట్లు భరించింది ఎవరు? గ్రాసిమ్ ఇండస్ట్రీ కాదా? అదేవిధంగా గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా వ్యవహరించిన కృష్ణన్ అనే ఒక వ్యక్తి ప్రతి సభలోని జగన్మోహన్ రెడ్డి గారు సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించి తీసుకురమ్మని మాకు బాధ్యత అప్పగిచ్చారు, మేం గెలిపించి తీసుకెళ్తామని మాట్లాడింది వాస్తవం కాదా?
అంటే మీకు ఎంత ముడుపులు ముట్టాయో ఇప్పుడే సుబ్బారెడ్డి గారు చెప్పారు. ఎన్ని కాంట్రాక్టులు మీ అనుయాయులు ఇక్కడ చేస్తా ఉన్నారు. మీ అనుయాయులు కాదు, అది మీ బినామీలు. అంటే మీవే ఇవన్నీ కాంట్రాక్టులు. అంటే దాదాపు యాభై అరవై కోట్ల రూపాయల మేరకు మీరు వాళ్ళ ద్వారా లబ్ధి పొంది ఇవాళ ఇక్కడ ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడితే వారిని కాపాడడం కోసం, ఇవాళ విషయాన్ని తప్పుదారి పట్టించడం కోసం నాలుగు గోడల మధ్యన కూర్చుని సోలో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పమని నిన్న డిమాండ్ చేస్తే ఇవాళ మరలా ఓ సోలో వీడియోలు రిలీజ్ చేశారు. మీకు అసలు ఏమాత్రమైనా ఏమాత్రమైనా ఆత్మ పరిశీలన చేసుకునే జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించమని మీకు సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ నేను ఒకటే మరలా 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 చెప్తా ఉన్నా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా నేను ప్రజల పక్షాన్నే ఉంటా. ప్రజల ఆరోగ్యం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ఏకపక్షంగా ఏకస్తులై అందరూ ఈ తీర్మానాన్ని వ్యతిరేకించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.